రేణుకా ఎల్లమ్మ దేవత యొక్క స్థిర ప్రతిష్టా మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా అలాంటి విషయాన్ని గ్రహించినటువంటి మన బొమ్మకల్ గ్రామం అవుతుంది. అదేవిధంగా స్థానిక రేణుకా ఎల్లమ్మ దేవత ఆలయ ప్రతిష్టా మహోత్సవంలో అమ్మవారి యొక్క విశేషమైన పాత్రులవుతారని ఆశిస్తూ అందరినీ కూడా ఆహ్వానాన్ని పలుకుతూ జై శ్రీమన్నారాయణ, శ్రీమాత్రే నమః.
ప్రజలందరూ నమస్కారం. ఈ బొమ్మకల్లో రేణుకెల్లమ్మ తల్లి ఇది మాది చిరకాల వాంఛ.
అనేది బొమ్మకల్లు లేదు. మా తాతలు తండ్రులు ఎవరు కూడా కట్టలేదు. మా హయాంలో మాకు.
మేము బొమ్మకల్ గ్రామ గౌడ కులస్తులము. మేము.
ధన్యవాదాలు. దానికి సహకరించిన కరీంనగర్ సభ్యులు.
అందరూ ఆ తల్లిని
నిలబెట్టడం జరిగింది.
ఏలుకో.
అందరికీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఇకల్ గ్రామ ప్రజలు.
ఈ మ్యాటర్ ఉన్నది ఆల్రెడీ. నువ్వు మళ్ళీ కొంచెం సెట్ చేసి పెడితే అంటే పని అయిపోతుంది మనకి.